రావడం అంటే సామాన్య విషయం కదండి. మన ఇబ్బందులు కష్టాలు ఉన్నప్పుడు ఎవరైనా ఒక వ్యక్తి వచ్చి సహాయం చేస్తే అయ్యో దేవుళ్ళగా వచ్చారనుకుంటాం అని మనం మేలు చేసాం అనుకుంటాం, మంచిది. అది అంతకంటే గొప్ప సంగతి ఏంటంటే మనిషి కంటే కూడా ఎవరు గొప్పలు?
దేవుని
దేవుని దూత గొప్ప కదండి. అంటే దేవుని దూత వచ్చిందంటే అది ఎంత గొప్ప ప్రతిఫలం. అపోస్తలుల 10వ అధ్యాయం గతంలో చూస్తాం, కొర్నేలి మధ్యాహ్నం టైం 3 గంటల ప్రార్థన చేస్తూ అంటే దేవదూత ప్రత్యక్షమైంది. అంటే ఇక్కడ మనం చూస్తున్నప్పుడు దేవుని దూత రావడమే ఒక ప్రతిఫలము. తర్వాత ఏంటంటే ఇప్పుడు ఆ దేవదూత వచ్చి ఏం చేసింది? 7వ వచనం మనం చూస్తున్నాం లాస్ట్లో, పేతురు ప్రక్కన తట్టి త్వరగా లేమని చెప్పి అతన్ని లేపగా సంకెళ్ళు అతని చేతుల నుండి, ఇప్పుడు సంకెళ్ళు అప్పటిదాకా ఏమున్నాయి పేతురు గారికి?
సంకెళ్ళు అతని చేతుల నుండి ఊడిపడి
సంఖ్యలు ఉన్నాయి,
సంకెళ్ళు ఉన్నాయి, బంధకాలు ఉన్నాయి, సంకెళ్ళు వేసి బంధించారు. ఇప్పుడు రెండోది ఏమైందంటే సంకెళ్ళు ఏమైపోయినాయి?
ఊడిపడిన
ఊడిపోయినాయి లేదా విడిపోయినాయి, సంకెళ్ళు విడుదల కలిగింది. అంటే చూడండి ప్రతిఫలం ఏంటి? మనం ఆశ కలిగి ఉన్నప్పుడు, ప్రార్థన చేస్తున్నప్పుడు, ప్రయాసపడినప్పుడు, దైవిక ప్రేమతో ప్రార్థించినప్పుడు ఏమవుతుందంటే, ఒకటి దేవుడు ఆయన వాక్యము ఆయన మనకు వస్తాడు, ప్రభు ఆయన కార్యాలు చూస్తాం. రెండోది ఏంటంటే విడుదల కలుగుతుంది. అంటే ఇప్పుడు పేతురు కోసం ప్రార్థన చేస్తా ఉంటే పేతురికి ఏమున్నాయి? సంఖ్యలు ఉన్నాయి. పేతురు సంఖ్యలు విడిపోయినాయి. ఏదో దినాల్లో మనం చూస్తే ఎంతోమంది రక్షణ లేని వారు సంఖ్యలతో, పాపపు సంఖ్యలతో ఉన్నారు. అంటే ఈ ప్రార్థన ఏం చేస్తుంటే వారి పాపపు సంఖ్యలను నుంచి విడుదలిస్తుంది.
ఊడిపిస్తుంది.
కాబట్టి రెండోదిగా అలాగనే మనకు కొన్ని బంధకాలు ఉంటాయి. ఇప్పుడు పేతురు గారు పాపంలో లేడు, చెప్పండి ఎక్కడైనా మంచి పరిశుద్ధుడే, ఆ దేవుని కొరకు శ్రమలో చెరసాల్లో ఉన్నాడు.
బంధకాలు
అంటే మన శ్రమ అనే సంఖ్యలు కూడా ఏమవుతాయి?
ఊడిపోతాయి,
విడిపోతాయి. రక్షణ లేని వారికి పాపం సంఖ్యలు, రక్షణ పొందిన దేవుని బిడ్డలకు పేతురులకు మనకు కూడా శ్రమలు ఉంటే ఆ ప్రార్థన ఏం చేస్తుంటే శ్రమల సంఖ్యల నుంచి విడిపిస్తుంది. లేదా మనకు బంధకాలు ఉంటాయి కదా, ఇత్తడి తలుపులు ఎరగొట్టేదను ఇనప గడియలు దేవుడు విడగొట్టి పగలగొడతాడు యెషయా గ్రంథంలో.
పగలగొట్టారు.
అంటే రెండోదిగా ప్రార్థన ఏం చేస్తుంది? ఫలితం ఏంటంటే సంఖ్యల నుంచి విడుదల కలుగుతుంది. మనకు కూడా ఏ బంధకాలు అయితే ఉంటాయి, సాతాను సంఖ్యలు కావచ్చు, ఏ శ్రమలు కావచ్చు, లేదా ఏ రోజు ఒక సాతాను సాదృశ్యం, ఏ రోజు లాంటి సాతానుడు, లేదా పరిస్థితులు, ప్రభుత్వాలు ఎన్నో భయంకర పైన మన జీవితాలు మనకు వచ్చే సంఖ్యలు లాంటి పరిస్థితులు. రెండవ ప్రతిఫలం విడుదల, సంఖ్యల నుంచి విడుదల. ఆ తర్వాత ప్రతిఫలం చూడండి, అదే అధ్యాయము 10వ వచనం ప్రతిఫలం చూద్దాం. మొదటి కావలు రెండవ కావలు దాటి పట్టణం పోయి ఇనుప గవినొద్దకు వచ్చినప్పుడు దానంతట అదే వారికి. ఇప్పుడు ఏమైందంటే గేట్ ఓపెన్ అయిపోయింది కదా.
తెరుచుకున్నాను.
ఇందాక సంఖ్యలు విడిపోయినాయి, ఇప్పుడు ఏమైపోయింది?
గేటు
గేటు. అంటే మనకు ప్రహరీ గోడ కావాలి, ఆ గేటు ఉందనుకో, ఆ గేటు నుంచి మనం వెళ్ళిపోలేం కదా, అందులో హైట్ గేట్లు అవి. కాబట్టి ఆ గేటు వాటంతటవే అక్కడ రాగానే ఆ గేటు వాటంతటవే ఓపెన్ అయిపోయినాయి. చూసారా? అంటే ఇప్పుడు మూడోది ఏంటంటే ఆ అడ్డుగా ఉన్న ద్వారము ఓపెన్ అయింది. అందుకే ప్రకటనలో అంటాడు, నేను ద్వారము మూయగా ఎవరు తీయలేరు, నేను ద్వారం తీయగా ఎవరును వేయలేరు. అంటే దేవుడు, అందుకే పౌలు గారు ఒక మాట అంటాడు, మాకు మంచి సమయం ప్రాప్తించింది అంటాడు. ఏంటంటే దేవుని పరిచర్య కొరకే దేవుడు ద్వారము తెరిచిన అంటాడు. అంటే ఇక్కడేమో అడ్డుగా ఉన్న గేట్లు ఓపెన్ అయిన పేతురు గారి విషయంలో, పౌలు గారి దగ్గరికి వస్తేనేమో పరిచర్యకు ద్వారాలు తెరిచాడు. మనం ఏ సంఘం అది? ప్రకటన గ్రంథంలో ఏ సంఘం గురించి దేవుడు అన్నాడు? ఏ సంఘం అంటారు? ఐదో సంఘం. అదేంటి? ఫిలదెల్ఫియా సంఘం కదా. ఫిలదెల్ఫియా సంఘం అక్కడ అంటాడు, మీ ఎదుట ద్వారాలు నేను తీసి ఉంచాను. అంటే ఫిలదెల్ఫియా సంఘం గురించి అంటే దేవుడు పరిచర్య కానీ లేదా పరలోక విషయాల ద్వారాలు అవి ఓపెన్గా ఉన్నాయి. కాబట్టి అంటే పరిచర్య విషయాలు కానీ లేదా మనకు అలా దేవుడు ద్వారాలు తెరుస్తాడు. అలాగా ఆ తర్వాత ప్రతిఫలం, చివరిగా ప్రతిఫలం ఏంటంటే అదే అధ్యాయం 12వ అధ్యాయం 21, 12వ అధ్యాయం 21.
నియమింపబడిన దినమందు హేరోదు రాజవస్త్రములు ధరించుకొని న్యాయపీఠం మీద కూర్చుండి, వారి ఎదుట ఉపన్యాసము చేయగా
న్యాయపీఠం మీద కూర్చుండి వారి ఎదుట ఉపన్యాసము చేయగా జనులు ఇది దైవ స్వరమే కానీ మానవ స్వరము కాదని కేకలు వేసిరి. అతడు దేవుణ్ణి మహిమపరచనందున వెంటనే ప్రభువు దూత అతన్ని మొత్తెను కనుక అతడు పురుగులు పడి, కనుక పురుగులు పడి అంటే ఇప్పుడు చెప్పండి, ప్రార్థన దేవుని కార్యకు ప్రతిఫలం ఏంటి చెప్పండి ఇప్పుడు?
ముత్తెను. ప్రాణం విడిచెను. హేరోదు
హేరోదు రాజు ఏమైపోయాడంట?
చనిపోయాడు.
చనిపోయినాడు. అంటే ఈ దినాల్లో మనం మనుషులు చనిపోవడం కాదు, కానీ సాతాను వాని కార్యాలు చనిపోవాలి, అపవాది క్రియలు లయపరచబడాలి. కనుక మనం సాతాను క్రియలు, శక్తులు, అపవిత్రాత్మ అన్నీ కూడా నశించాలి. కనుక ప్రార్థన ప్రతిఫలం దేవుడు ఏం చేస్తాడంటే, హేరోదు సాతాను సాదృశ్యం, సాతాను వాని అనుచరులు, దూతలు అవన్నీ కూడా నశించిపోవాలి. దేవుని బిడ్డలకు విరోధంగా ఉండే దేవుని ప్రజలకు లేదా దేవుని సువార్తకు, దేవుని కార్యాలకు హేరోదు చాలా అడ్డుబండ. ఆల్రెడీ యాకోబుని చంపాడు, పేతురుని చంపడానికి సిద్ధంగా ఉన్నాడు. అలాంటి హేరోదే ఇప్పుడు ఏమైపోయాడు చెప్పండి? పేతురు ఏమో బ్రతికాడు. ఎవరు చంపబడ్డారు ఇక్కడ? హేరోదు చనిపోయినాడు. దీనికి కారణం ఏంటంటే దేవుని బిడ్డల ప్రార్థన. ప్రార్థన ఏం చేస్తుందంటే శత్రువును చంపుతుంది. దేవుని బిడ్డలు ఏం చేస్తుంది? రక్షిస్తుంది, కార్యం చేస్తుంది. ప్రార్థన మన జీవితాలు పేతురుని కాపాడినట్లు రక్షించినట్లు మనల్ని కాపాడుతుంది ప్రార్థన. కనుక శత్రువుని చంపివేస్తుంది మనకు అడ్డుగా ఉంది. అందుకే ఒక చక్కని మాట నిర్గమకాండ 14వ అధ్యాయంలో ఎవరైతే చంపాలని ప్రయాణంలో పరుగులు తీస్తూ తరుముకుంటూ వచ్చారో వాళ్ళు సముద్రంలో ఏమయ్యారంట? వాళ్ళు శవములై కనపడ్డారంట కదా. 14 చివరిలో ఉంటుంది. వాళ్ళు చనిపోయి శవాలై వాళ్ళు కనపడ్డారు. చంపాలనుకున్న వాళ్ళు చనిపోయారు. అక్కడ ఏ సైన్యం అది? ఫరో యొక్క ఐగుప్తు ఫరో సైన్యం. కాబట్టి దేవుడు అలాంటి కార్యాలు చేస్తూ వచ్చాడు. కాబట్టి అక్కడ మనం చూస్తున్నాం ఇప్పుడు ఈ 24 వచనం చూస్తే అక్కడ ఒక ప్రతిఫలం ఉంది. ఏంటి ఆ ప్రతిఫలం ఏంటంటే చివరి ప్రతిఫలం 24 చదువుదండి. దేవుని వాక్యము ప్రబలమై చూడండి, ప్రార్థన ద్వారా దేవుని వాక్యం ప్రబలమవుతుంది, ప్రార్థన ద్వారా వ్యాపిస్తూ ఉంది, ఆత్మ రక్షించబడుతుంది.
ప్రబలమై
ప్రార్థన ద్వారా ఆ వాక్యం విస్తరించినప్పుడు దేవుని బిడ్డలు బలపరచబడుతున్నారు. ఇదంతా కూడా ప్రతిఫలము. కాబట్టి అందులో ఎంత భయంకరమైన పరిస్థితి అంటే, ఆ పేతురు విడిచిపెట్టబడిన తర్వాత అద్భుతంగా పేతురు గారు ఆ చెరలో నుంచి చెరసాల బయటకు వచ్చి, అప్పుడు ఆయన కూడా ఏమనుకున్నాడు, ఇదంతా కూడా ఏమనుకున్నాడు, ఇదంతా ఒక కల అనుకున్నాడు. కానీ తర్వాత గమనికలు వచ్చినప్పుడు ఓహో దేవుడు అలాగ విడిపించాడు. చూడమాట పదం మంచి మాట్లాడు, అది కూడా ప్రతిఫలము. ఏంటన్నమాట 11వ వచనం రాయబడింది, తన ప్రభు తన దూతను పంపి హేరోదు చేతిలో నుండి యూదుల, 12వ అధ్యాయం 11, యూదులను ప్రజలు నాకు చేయనుద్దేశించిన వాటన్నిటి నుండి నన్ను, ఇది కూడా ప్రతిఫలం కదా, గొప్ప ప్రతిఫలం కదండి.
యూదులను ప్రజల యూదులను ప్రజలు నాకు చేయనుద్దేశించిన తప్పించి ఉన్నాడని.
అంటే ఇక్కడ మనం చూస్తే ప్రార్థన ఏం చేసిందంటే హేరోదు చేతిలో నుండి యూదులు కూడా ప్రజలు కీడు జరుపుకుంటున్నారు. ఒకటి హేరోదు రాజు, తర్వాత ఎవరంట యూదులు ప్రజలు, వారి చేతిలో నుంచి ప్రార్థన పేతుర్ని తప్పించింది, కాపాడింది.
యూదుల ప్రజలు తప్పించి
దేవుడు మనం తప్పించే దేవుడు, ప్రార్థన మనం తప్పిస్తుంది. అతను నన్ను ప్రేమించినాడు కనుక నేను అతన్ని తప్పించను.
తప్పించదు.
91 కీర్తనలు అంటాడు. ప్రార్థన ద్వారా తప్పించబడుతుంది, ఇది ప్రతిఫలము. కాకపోతే అక్కడి నుంచి ఇంటికి వచ్చేసాడు డైరెక్ట్గా, మరియా వారి ఇంటికి వచ్చేసి తలుపు తడుతున్నాడు. తలుపు తడుతున్నప్పుడు మొట్టమొదటిగా ఎవరు వెళ్ళారని చెప్పండి, అక్కడికి పిల్లలు చెప్పండి.
చిన్నది.
ఆ చిన్నపిల్లని పేరు చెప్పండి.
రోదే. రోదే.
రోజే వెళ్ళిపోయి దగ్గరికి వెళ్ళిపోయింది. కానీ తలుపు తీయలే. తలుపు తీయకుండా పేతురుని గుర్తుపట్టేసి మరలా లోపలికి వచ్చేసి ఆ ప్రార్థించే వాళ్ళకి చెప్తుంది, ఇగో పేతురు వచ్చాడు, పేతురు వచ్చాడంటే వాళ్ళంటారు, నువ్వు పిచ్చిదాన్ని, పేతురు ఎందుకు వస్తాడు, పేతురు చెరసాలలో ఉన్నాడు, వాళ్ళు అతని దూత వచ్చిందని అనుకున్నారు. అంటే వాళ్ళు ఆ టైంలో వాళ్ళు నమ్మలేదు. ఎందుకు నమ్మలేదు అంటే కొన్ని రెండు కారణాలు ఉంటాయి. ఏంటంటే ఒక కారణం ఏంటంటే పేతురు 16 మంది సైనికుల మధ్య బంధించబడ్డాడు. ఒక్కోసారి మనం అంటాం సార్, ఏదో చిన్న చిన్న అయితే తప్పించుకొని వస్తారు కండి, అంత పెద్ద భయంకరమైన పరిస్థితుల నుంచి తప్పించుకొని రావడం అంటే అది సామాన్యమైన సంగతి కాదు అన్నట్టుగా అనుకుంటారు కదా. అట్లాగా 16 మంది, 4 చతుష్టమ సైన్యం, 16 మంది సైనికులు ఆ దినాల్లో వాళ్ళు. ఎందుకంటే ఆ సైనికుడు కనుక వదిలి చెరసాల్లో ఉన్న వ్యక్తిని కనుక పోగొడితే, చెరసాల్లో వ్యక్తి తప్పించుకుంటే ఆ వ్యక్తి స్థానంలో ఎవరు ప్రాణం పెట్టారు అక్కడ ఆ సైనికులు.
సైనికులు వాళ్ళు.
అట్లా జరిగింది అక్కడ. అది అపోస్తుల కార్యం 5వ అధ్యాయం 19-20 వచ్చిన అక్కడ ఉంటుంది. 5వ అధ్యాయం 19-20లో అక్కడ ఆల్రెడీ పేతురు గారు వాళ్ళు చెరసాల నుంచి దేవుడు వెలుపులు పంపించారు. అక్కడ కూడా జరిగింది అది సేమ్ ఇలానే ఉంటుంది. 5వ అధ్యాయం 19-20 వచనంలో ఆ చెరసాల నుంచి బయటకు వచ్చి ఆయన ఎక్కడ ప్రత్యక్షమైన పేతురు గారు మందిరంలో ప్రత్యక్ష వాక్యం బోధిస్తున్నాడు ఆయన. 5వ అధ్యాయం 19-20 వచనాలు. అంటే ఇప్పుడు ఈ 4 చతుష్ట సైన్యం, అంతమంది సైన్యం ఉంది ఒకటి. రెండోది భయంకర హింస కలిగే దినాలు. ఆ దినాలు విడిపించబడ్డం అంటే బయటికి రావడం సామాన్యమైన పరిస్థితి కాదు. ఇప్పుడు మనం చూస్తాం గాజా, ఇస్రాయల్ భయంకర పరిస్థితి, లెబనాన్, ఇరాన్ ప్రజలు ఇలాంటి పరిస్థితులు బయటికి రావడం సామాన్య పరిస్థితి కాదు. అంటే అంత హింస జరుగుతుంది, అంత సెక్యూర్, అంత భయంకర సైన్యం ఉంది కాపుదల. అందుకే పేతురు రాలేడు అనుకుని వాళ్ళు అలాగా నమ్మలేదు ఫస్ట్. అయితే తర్వాత తలుపు తీసిన తర్వాత పేతురు చూసి వాళ్ళు విభ్రాంతి నొందిరి అన్నాడు. అంటే మంచి ఆశ్చర్యపోయినారు. అదంతా కూడా దేవుని కార్యం. కాబట్టి మనం చూసుకుంటే ఇదంతా కూడా దేవుని ప్రతిఫలం. అలాగనే దేవుడు అక్కడ ప్రార్థన, వారందరూ ఆ ఇంటిలో చేసిన ప్రార్థనకు వ్యర్థం కాల. అలాగ ప్రార్థన దేవుడు ప్రతిఫలం ఇచ్చాడు. పేతురు గారికి ప్రతిఫలం ఇచ్చాడు, సంఘానికి ప్రతిఫలం ఇచ్చాడు, దేవుని బిడ్డలకు వాక్యం విస్తరించింది, హేరోదు చంపబడ్డాడు. అలాగ దేవుడు అద్భుతమైన కార్యం చేశాడు. కనుక మనము దేవుని బిడ్డలుగా మనం చేసే ప్రార్థన ద్వారా కూడా దేవుడు మన కుటుంబాలకు మేలు, క్షేమం, సంఘానికి, దేవుని ప్రజలకు, దేవుని దాసులకు అనేకమైన కార్యాలు ప్రభు జరిగింది. అలాగే ప్రభు సహాయం చేయను గాక. ప్రార్థన చేస్తాము. ప్రభును స్తుతిస్తాము. మొదటిగా ప్రభును స్తుతించి దేవుడు చేసిన కార్యాలను మేలు బట్టి, రెండోదిగా వాక్య వెలుగులో వారిలోని ఐదంత అనుభవాలు, దైవిక ప్రేమ, ఆసక్తి, భారము, వారి ప్రయాస, ప్రార్థన.